Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం ఒక శాంతి పాఠం గురించి తెలుసుకుందాము. సాధారణంగా ప్రతి ఉపనిషత్తుకి ప్రారంభంలో చివరిలో శాంతి పాఠం ఉంటుంది. శాంతి పాఠం అంటే ఏమిటి, అసలు ఉపనిషత్తులు అంటే ఏమిటి చూద్దాం. ఉపనిషత్తులు అంటే బ్రహ్మ విద్య, దాన్ని ఆత్మజ్ఞానం అనొచ్చు. ఆత్మజ్ఞాన విద్యని అభ్యసించే శిష్యులు గురువుగారికి సమీపంలో కూర్చొని నేర్చుకునే విద్య. పాఠం ప్రారంభించే ముందు గురువు గారు శిష్యులు ఇద్దరూ కలిసి చేసే ప్రార్థన శాంతి పాఠం. బ్రహ్మ విద్య నేర్చుకోవాలంటే చాలా సహనం, అంకితభావం ఉండాలి, అనుకూలమైన మానసిక స్థితి ఉండాలి. చాలా ఆటంకాలు కలిగే అవకాశం ఉంటుంది. అందుకే వారు ఆటంకాలు శాంతించాలని ప్రార్థన చేస్తారు. అది శాంతి పాఠం. ప్రతి ఉపనిషత్తుకి ప్రారంభంలో ఒక శాంతి పాఠం ఉంటుంది. పరమాత్మ తత్వాన్ని చెప్పే ఒక అద్భుతమైన శాంతి పాఠం అర్థం చేసుకోగలిగితే సనాతన ధర్మంలో భగవంతుడేంటి, మనమేమిటి అనే విషయం అర్థమవుతుంది. ఆ శాంతి పాఠం ఏంటో చూద్దాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. భగవంతుడు పరిపూర్ణుడు, ఈ ప్రపంచం పరిపూర్ణమైంది. పరిపూర్ణమైన భగవంతుడి నుంచి పరిపూర్ణ సృష్టి ఉద్భవించింది. పరిపూర్ణత నుంచి పరిపూర్ణతని తీసివేసిన తర్వాత కూడా పరిపూర్ణతే మిగిలి ఉంటుంది. అంటే అంత గొప్ప సృష్టి చేసిన భగవంతుడు కోల్పోయేదేదీ లేదు, ఆయన పొందేదీ లేదు, ఆ పొందవలసిన అవసరం ఆయనకి లేనే లేదు. భగవంతుడు పరిపూర్ణుడు, ఆయన సృష్టి పరిపూర్ణమైనది, అందులో భాగమైన మనము కూడా పరిపూర్ణములే. కానీ ఆ విషయం మనకి తెలియదు. అది తెలుసుకోవటమే బ్రహ్మ విద్య. వేదం, ఉపనిషత్తులు, దర్శనాలు మొదలైన బ్రహ్మ జ్ఞానంకి సంబంధించిన విద్యా బోధనలో గురువులు తనకు తెలిసిన విద్య మొత్తం శిష్యులకు బోధించినా వారి విజ్ఞానం పరిపూర్ణంగా వారి దగ్గరే ఉంటుంది. అదేవిధంగా వారి శిష్యులు కూడా పరిపూర్ణులవుతారు. ఇద్దరి పరిపూర్ణత కొరకు చేసే ప్రార్థన శాంతిపాఠం. విజ్ఞానం, ప్రేమ పంచినప్పుడు ఇచ్చేవారు పోగొట్టుకునేది ఏదీ లేదండి, కేవలం పూర్ణత్వాన్ని పొందటం తప్ప అనే అర్థం చెప్తారు ఈ శాంతి పాఠానికి. 3 సార్లు శాంతి అనటం ఎందుకంటే విద్య అనేది కష్టం, అందులో బ్రహ్మ విద్య మరీ కష్టం. ఎటువంటి అవాంతరాలున్నా కష్టాలున్నా అన్నీ శాంతించాలని అర్థం. ఇంతేనండి ఈ వీడియోలో. ఆ గురుదేవులందరికీ నమస్కరిస్తూ ఇంతటితో.